Welcome to ICON Ganeshsir official YouTube channel. ఈరోజు మీ ముందుకు ఆర్ఆర్బికి సంబంధించి, గ్రూప్ డికి సంబంధించి చాలా అద్భుతమైనటువంటి టాపిక్, మీకు బాగా ఎక్కువ మార్కులు తీసుకురావడానికి అవకాశం ఉన్నటువంటి టాపిక్ కూడా ఇదే, హిస్టరీ. హిస్టరీలో ఏ టాపిక్ మీద ఎక్కువ మార్కులు అడిగే అవకాశాలు ఉన్నాయి సార్, ఎక్కడి నుంచి వస్తాయని మీరు చాలామంది అడిగారు నన్ను. దాన్ని నేను ఏమంటానంటే మోడర్న్ హిస్టరీ నుంచి ఎక్కువ మార్కులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఆధునిక భారతదేశ చరిత్రలో ఏముంటాయి సార్, అసలు ఏం చదవాలి సార్? మరి ఇప్పుడు దాని మీద నేను కొన్ని ముచ్చట్లు మీకు చెప్తా, మీరు మంచిగా వింటే సరిపోతుంది. అంతే అబ్బా, మీరు వింటే సరిపోతుంది. మోడర్న్ హిస్టరీకి సంబంధించి ఏమేమి వినాలి సార్ మోడర్న్ హిస్టరీకి అని మీకు మళ్ళీ డౌట్ కూడా ఉంటుంది. నేను చెప్తా చూడు, టక్ టక్ అర్థమవుతుంది. ఇక్కడ నేను ఏం రాస్తున్నాను, మోడర్న్ హిస్టరీ అని రాస్తున్నాం సార్. ఏమని రాస్తున్నాం? మోడర్న్ హిస్టరీ అని రాస్తున్నాం. రైట్. ఈ మోడర్న్ హిస్టరీలో మనం ఏ టాపిక్స్ను ప్రిపేర్ కావాలి? రైట్. ఫస్ట్ ఈ మోడర్న్ హిస్టరీలో ఏం అంశాలు ఉన్నాయి అంటే చూడబ్బా, ఈ మోడర్న్ హిస్టరీలో ఏముంటాయి అబ్బా, యూరోపియన్ల రాక, ఐరోపా వాసులు ఇండియాకి ఎట్లా వచ్చింది అనేది ఒక ముచ్చట, అవునా కాదా? నెక్స్ట్ భారతదేశాన్ని ఎలా ఆక్రమించారు అనేది మరొక టాపిక్. ఇక్కడ రాయమంటే రాస్తాను, మీకు ఇబ్బంది లేకపోతే. ఓకే, ఐరోపా వాసుల యొక్క రాక. రైట్. ఏమంటున్నాం సార్, ఈ మోడర్న్ హిస్టరీలో నేను తీసుకొస్తున్న టాపిక్లు ఏమిటి అంటే, ఒకటి ఐరోపా వాసుల రాక అనే టాపిక్ ఉంటుంది. ఓకే, ఈ టాపిక్ నుంచి 1 మార్క్ are 2 marks రావచ్చు. ఐరోపా వాసులు భారతదేశానికి ఎట్లా వచ్చిర్రు, వాళ్ళు ఏ విధంగా దీన్ని ఆక్యుపై చేసిర్రు అనే ముచ్చట్ల మీద మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. ఇది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇక పోతే ఈ ఐరోపా వాసుల తర్వాత వాళ్ళు భారతదేశాన్ని ఎలా ఆక్రమించారు అనేది కనిపిస్తుంది. ఏమంటాం సార్, భారతదేశాన్ని ఎలా ఆక్రమించారు, భారత ఆక్రమణలు అని చెప్తున్నాం. ఏమంటున్నాం సార్, భారత ఆక్రమణలు అంటున్నాం. ఐరోపా వాసులు భారతదేశాన్ని ఏ విధంగా ఆక్రమించారు? ఐరోపా వాసులు అంటే పోర్చుగీస్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, డెన్స్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు. మిగిలిన రెండే కంపెనీలు, ఒకటి బ్రిటిష్ వాడు, ఒకటి ఫ్రెంచ్ వాడు, గింతే వాళ్ళ. ఇకపోతే భారతదేశాన్ని ఎట్లా ఆక్రమించారంటే 4 యుద్ధాలు. ఒకటి ఆంగ్లో కర్ణాటక యుద్ధం, ఆంగ్లో మరాఠా యుద్ధం, ఆంగ్లో మైసూర్ యుద్ధం, ఆంగ్లో సిక్కు యుద్ధం. ఈ 4 యుద్ధాలు చేస్తే ఖతం, భారతదేశం ఎట్లా ఈ తెల్లోని చేతిలో పడ్డదనే ముచ్చట తెలుస్తుంది. బస్ ఖతం, గివి నేర్చుకోవాలా. ఇక దీని తర్వాత మన యొక్క భారతదేశంలో సాంస్కృతిక పునరుజ్జీవన యుగము అనేది వచ్చినది అని చెప్తున్నాం. సార్ ఏమొచ్చింది? సాంస్కృతిక పునరుజ్జీవన యుగము. ఏమొచ్చింది సార్? సాంస్కృతిక పునరుజ్జీవన యుగము. ఓకేనా? రైట్. ఈ సాంస్కృతిక పునరుజ్జీవన యుగము అంటే ఏమిటి? 3 సొసైటీస్ అనేటివి ఇక్కడనే కనిపిస్తాయి అని చెప్తున్నాం. ఓ సారు 3 సొసైటీస్ అంటే ఏమిటి అని మీకు మళ్ళీ డౌట్లు వస్తాయి. నేను ఏమంటానంటే 3 సొసైటీస్లల్లా నేను ఒక 2-3 ముచ్చట్లు చెప్తా చూడు బిడ్డ నీకు. ఏమంటా, రాజా రామ్మోహన్ రాయ్ గారు బ్రహ్మ సమాజాన్ని ఏర్పాటు చేసిండు. దయానంద సరస్వతి గారు ఆర్య సమాజాన్ని ఏర్పాటు చేసిండు. ఆత్మారాం పాండురంగ గారు ప్రార్థనా సమాజాన్ని ఏర్పాటు చేసిండు. అంటే గిట్లా ఆత్మీయ సమాజం అంటే ఏంటి, బ్రహ్మ సమాజం అంటే ఏంటి, ధర్మసభ అంటే ఏమిటి, ఇగో ఇవి ఈ ముచ్చట్ల గురించి ఇక్కడ నేర్చుకోవాలి. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్స్. దీని తర్వాత మనకేం కనిపిస్తుంది అంటే భారతదేశంలో కుల ఉద్యమాలు కనిపిస్తాయి. సరే, ఏం కనబడతాయి అంటున్నా? భారతదేశంలో కుల ఉద్యమాలు అంటే, కుల ఉద్యమాలు అంటే తప్పకుండా మనకు వచ్చే టాపిక్ ఏంటిది? అంబేద్కర్ గారు. మరి అంబేద్కర్ గారు కుల ఉద్యమాన్ని ప్రారంభించడానికి గల మూలకారకుడు, ఆయనను ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఎవరి యొక్క వారసత్వంగా ఈ కుల ఉద్యమాన్ని ముందుకు తీసుకొచ్చిండు? బాబా వాగ్లేకర్ యొక్క ఉద్యమ పంతాను ఈయన వేదికగా తీసుకొని ఈ యొక్క కుల ఉద్యమాలను ప్రారంభించిండు అంబేద్కర్ గారు. మరి ఇక్కడ నుంచి కూడా ఒక క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుంది, ఇది చూసుకోవాలా. మళ్ళీ దీని తర్వాత ఇంకేం చూస్తున్నాము అంటే జాతీయోద్యమం. ఏమంటున్నాం సార్? జాతీయోద్యమం అంటారు. ఈ జాతీయోద్యమంలో పోతే ఏముంటుంది సారు? జాతీయోద్యమంలో అంటే ఏం చెప్పినా తక్కువనే. జాతీయోద్యమంలో ఈ అతివాద యుగం అంటారు, మితవాద యుగం అంటారు, గాంధీ యుగం అంటారు. ఇదే చూసుకోవాలి, రైట్? ఏమంటున్నాం సార్ ఇక్కడ? జాతీయోద్యమము అని చెప్పి నేను రాస్తాను. రాయిగా అంటావు మళ్ళా జాతీయోద్యమము అని చెప్తున్నాం. జాతీయోద్యమం ఎన్ని దశలుగా తీసుకుంటున్నా? జాతీయోద్యమమును నేను 3 దశలుగా తీసుకుంటున్నాం సార్. ఎన్ని దశలు అంటున్నా? 3 దశలు అని చెప్తున్నాం. ఏంటి ఏంటి సార్ జాతీయోద్యమంలో 3 దశలు అంటే? ఒకటి చూడు మిత్రులారా, మితవాద యుగము అని చెప్తున్నా. ఏం యుగము? మితవాద యుగము. మితవాద యుగములో మనకు కనిపించేటువంటి నాయకులు ఎవరు? అరే తెలియదా? అవే దాదాబాయి నౌరోజీ, సురేంద్రనాథ్ బెనర్జీ, అవునా? ఇంకొక ఆయన పేరు ఏం పేరు అంటే గోపాలకృష్ణ గోఖలే గారు. ఇలాంటి వ్యక్తులు మితవాద యుగంలో కనిపిస్తారు. వీళ్ళ తర్వాత అతివాద యుగం లాల్ బాల్ ఫాల్. ఏం సార్ ఏమంటున్నా, ఏమో పేరు చెప్పినావు, లాల్ బాల్ ఫాల్ అని చెప్తున్నాం, అవునా కాదా? ఏం పేరు? లాల్ బాల్ ఫాల్ అని చెప్పి పిలుస్తున్నాం, రైట్? ఇదొక యుగం అంటున్నాం. ఇది అతివాద యుగము అని చెప్తున్నా. సారు మితవాద యుగం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? మీకు డౌట్ రావాలి, అవునా కాదా? ఎస్. మితవాద యుగం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే 1885 నుంచి 1905 వరకు మితవాద యుగం, 1905 నుంచి 1920 వరకు అతివాద యుగం. మరి తర్వాత కనిపించేదే మనకు గాంధీ యుగము అని చెప్తున్నాం. సార్ ఏమంటున్నామండి? గాంధీ యుగము అని చెప్పి పిలుస్తున్నాం. సార్ ఏమంటున్నా? గాంధీ యుగము అని చెప్తున్నాం. సార్ ఏంటి సార్? గాంధీ యుగము అని చెప్తున్నాం. మితవాద యుగం 1885 to 1905, అతివాద యుగం 1905 to 1920. మరి గాంధీ యుగము 1920 నుంచి 1947 వరకు. ఈ అంశాలే మనకి ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇది గాంధీ యుగం, అతివాద యుగం, మితవాద యుగం. ఇక ఇవన్నిటి తర్వాత మనం నేర్చుకోవాల్సింది ఏంటిది అంటే బ్రిటిష్ గవర్నర్ జనరల్లు, బ్రిటిష్ వారి యొక్క విధానాలు, ఇదొక్కటి. ఓకేనా? ఏమంటాం సార్? బ్రిటిష్ వారి యొక్క విధానాలు అనేది వారి యొక్క గవర్నర్ జనరల్, వారి యొక్క పరిపాలనా సంస్కరణలు ఇక్కడ మనం చూసుకోవాలి. ఇది లాస్ట్ ఫైనల్గా. సో ఈ అంశాలతోటి మనకు ఆర్ఆర్బి అనేది ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వీటిపైన మీరు ఫోకస్ చేసినట్లయితే తప్పకుండా సక్సెస్ అవుతారు అధ్యక్ష. ఓకేనా? రైట్.